ఏప్రిల్ ఆరు వరకు చైత్ర నవరాత్రులు అస్సలు చేయకూడని తప్పదు కటిక పేదరికం ఖాయం హండ్రెడ్ పర్సెంట్ మాసంలో వచ్చే ఈ నవరాత్రులను చైత్ర అని పిలుస్తారు ఇప్పటికే చైత్ర నవరాత్రులు ప్రారంభమయ్యాయి ఈ చైత్ర నవరాత్రులు అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు మార్చి ముప్పైవ తేదీన చైత్ర నవరాత్రులు ప్రారంభమై ఏప్రిల్ ఆరో తేదీన ఈ నవరాత్రులు ముగిసిపోతాయి ఈ తొమ్మిది రోజులు పరమ పవిత్రమైనవి అమ్మవారు సంచరించే ఈ చైత్ర నవరాత్రుల పొరపాటును కూడా కొన్ని తప్పులను చేయకూడదు ఈ నవరాత్రుల్లో చేసే తప్పులు ఈ సంవత్సరం అంతా అష్ట కష్టాలు తెచ్చి పెడతాయి ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని పూజిస్తే మాత్రం మీకున్న కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోయి అమ్మ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనలాభం సిద్ధి ఈ నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించలేని వారు ఏదో ఒక రోజున తప్పకుండా అమ్మవారిని పూజించాలి చైత్ర నవరాత్రుల పూజా విధానం నవరాత్రుల్లో పాటించాల్సిన విధానం అలాగే నవరాత్రుల్లో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఆరు వరకు చైత్ర నవరాత్రులు ఏర్పడ్డాయి అమ్మవారికి ప్రీతికరమైన ఈ చైత్ర నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయాన్ని నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి నవరాత్రుల్లో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది వరుసగా తొమ్మిది రోజులు అమ్మవారిని వారు ఏదే ఒక రోజున అమ్మవారిని పూజించండి లేదా మీకు కుదిరినన్ని రోజులు అమ్మని పూజించండి ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ గదిలో దీపం వెలిగించి అమ్మవారికి ఇస్తే మీ ఇంట్లో అష్టలక్ష్ములు తాండవిస్తారు మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజున భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది ఈ నవరాత్రుల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎరుపు రక్తి పుష్పాలతో అమ్మవారిని ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కలిగిస్తుంది అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తులను ఎక్కువగా ధరించండి నవరాత్రులు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అఖండ ధనయోగం సిద్ధిస్తుంది ఈ నవరాత్రులలో ఒక్కసారైనా సరే వివాహమైన ఆడవారు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఏ స్త్రీ అయితే నవరాత్రులో ఉపవాసం ఉంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వహిస్తుంది మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది నవరాత్రుల వేళ ఉపవాసం ఉండేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి మిగిలిన సమయంలో పన్ను లేదా పాను తీసుకోవాలి ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ తొమ్మిది రోజులు కుంకుమట్టు పెట్టుకోవాలి ఇది మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది కుంకుమకు దైవశక్తి ఉంటుంది కాబట్టి చైత్ర నవరాత్రులలో కుంకుమట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది ఈ తొమ్మిది రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి ఎందుకంటే ఈ చరిత్ర నవరాత్రుల్లో దుర్గమ్మ తల్లి భూమి పైన తిరుగుతూ ఉంటుందట కాబట్టి ఏ ఇళ్ళైతే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లలోకి అమ్మవారు అడుగు పెడుతుంది ఎంతో పవిత్రమైన చైత్ర నవరాత్రిలో దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి అమ్మవారికి అడగ వైపున వినాయకుడి పటాన్ని పెట్టుకోవాలి పెట్టి పూజించాలి ఈ నవరాత్రిలో దుర్గమ్మ తల్లి చిత్రపటాన్ని తెచ్చుకుంటే మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ సంవత్సరం అంతా ధన ధాన్యాలతో లోటుండదు ఈ నవరాత్రులలో తులసి మొక్కను ఎక్కువగా పూజించండి తులసి మొక్కల ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు చైత్ర నవరాత్రిలో తులసిని పూజించిన వారికి ఎడతర ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ నవరాత్రిలో కొబ్బరి నుండితో దీపారాధన చేయండి అప్పుల సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి విశేషంగా ఈ చైత్ర నవరాత్రిలో అమ్మవారి దేవాలయాలను ఎక్కువగా సందర్శించండి అమ్మవారి ఆలయాలకు వెళ్ళేటప్పుడు కొన్ని నిమ్మకాయలను తీసుకెళ్లి అమ్మవారి దగ్గర పూజ చేయించుకుని ఆ నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి అలాగే అమ్మవారిని నిమ్మకాయల మాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ నవరాత్రులు దుర్గాదేవి శ్లోకాలను లేదా దుర్గాదేవి మంత్రాలను పఠించండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల వరకు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిపాయ లేని ఆహార పదార్థాలు మాత్రమే తినాలి అలాగే మద్యం సేవించకూడదు మాంసాహారాన్ని అసలే తినకూడదు లేదంటే అమ్మవారికి కోపం వస్తుంది ఈ తొమ్మిది రోజులు పొరపాటున కూడా బోర్లు కత్తిరించుకోవడం జుట్టు కత్తిరించుకోవడం సేవింగ్ చేయించుకోవడం వంటివి చేయకూడదు మరీ ముఖ్యంగా ఈ నవరాత్రుల సమయంలో నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు అలాగే లెదర్ వస్తువులను ఉపయోగించకూడదు ముఖ్యంగా ఈ నవరాత్రులలో పొరపాటున కూడా మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు ఇది దురదృష్టానికి కారణమవుతుంది ఈ తొమ్మిది రోజులు పొరపాటున కూడా చందన్నాన్ని తినకూడదు ఈ నవరాత్రిలో తొమ్మిది రోజుల పాటు భార్య భర్తలు ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు ఈ నవరాత్రిలో ఎవరితోనూ గొడవపడకూడదు ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు మీ మనసును నిర్మలంగా ఉంచుకొని అమ్మవారిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొదవలేకుండా ఉంటుంది ఈ నవరాత్రుల్లో వీలైనంత వరకు పేదవారికి ఎక్కువగా దానం చేయండి ఈ నవరాత్రులు మీరు ఎంత దానం చేస్తే అంత ఐశ్వర్యం ఇంటికి చేరుతుంది ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం ద్వారా అమ్మవారి ఆశీర్వాదాలు మన కుటుంబంపై ఉంటాయి కాబట్టి మీ ఆర్థిక స్థితిని బట్టి ఆహారం డబ్బు బట్టలు పండ్లు ఇలా ఏదైనా పేదలకు దానం చేయవచ్చు ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది రూపాల్లో కొనుస్తారు మొదటి రోజు శైలపుత్రిగా రెండో రోజు బ్రహ్మచారినిగా మూడో రోజు చంద్రఘంటగా నాలుగో రోజు కుష్మాండగా ఐదో రోజు స్కందమాతగా ఆరో రోజు కాత్యాయనిగా ఏడో రోజు కాళీ మాతగా ఎనిమిదో రోజు మహాభౌరిగా తొమ్మిదో రోజు సిద్ధిదాత్రిగా అమ్మవారిని కొనుస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయకు సబ్స్ మంచి